ఇది చూడండి, మనకి కింద లంగా వచ్చేసేసి బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ లో ఉందన్నమాట. మధ్య మధ్యలో అయితే చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి. సో ఇక్కడ కింద చూ సో ఇక్కడైతే ఆవు వచ్చింది, దీంతో పాటు దూడ కూడా వచ్చింది. ఆవు దూడ రెండు వచ్చాయి అనమాట. ఎంత బాగుందంటే నాకైతే ఇది మాత్రం కొత్తగా అనిపించింది అనమాట. ఈ డిజైన్ వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుందంట, అంత పెద్దగా ఉంది. సో మనకి బట్ ఎనీవే చాలా మనకి కంఫర్ట్, అంటే మనకి రెగ్యులర్ గా వేసుకుంటే లంగా ఓనికి ఎంత ఉండాలో ఓని అయితే అంత పైన ఎంత లుక్ వచ్చిందో. సో ఇలా వచ్చింది ఓని, కింద వరకు వచ్చింది. సో మన ఫ్రంట్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ లో వచ్చింది. మధ్య మధ్యలో అయితే చూడండి కుట్టించిన తర్వాత ఎలా ఉందో. సో స్టిచ్డ్, ఇది నా మెజర్మెంట్ తో కుట్టించిన బ్లౌజ్ అనమాట. Hello everyone, welcome to Sam creative ideas. ఏంటి నా రెండు చేతులలో ఒకటే టైప్ ఆఫ్ డ్రెస్సులు పట్టుకున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, నేనైతే రీసెంట్ గా shopping చేశాను. చాలా తక్కువ బడ్జెట్ లో నాకైతే ఈ డ్రెస్ వచ్చింది అనమాట. సారీ, ఇది డ్రెస్ కాదు, ఇది హాఫ్ శారీ. సో మన క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉందండి. సో లోపలైతే can can లేదు. మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, మన ఇంట్లో ఏదైనా పూజలు ఉన్నా కానీ, ఇంకా ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళడానికి అయితే చాలా సింపుల్ గా దీన్ని క్యారీ చేయొచ్చు. అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. రీసెంట్ గా నా వెడ్డింగ్ యానివర్సరీకి అయితే ఈ హాఫ్ శారీ వేసుకున్నాను. సో పిక్స్ అయితే చాలా బాగా వచ్చాయి. సీరియస్ గా చూడటానికి చాలా బాగుంది. అందరు నన్ను బాగా అడిగారు కూడా చాలా మంది, ఎంత ఎక్కడ కొన్నావు అనేసి. సో దీని కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకైతే చూపిస్తాను. సో మీరు ఇది రెండు చేతుల్లో ఎందుకు పట్టుకున్నా అంటే, ఒకటేమో కుట్టాక ముందు, ఇదేమో ఒకటి కుట్టించిన తర్వాత అనమాట. ఈ రెండు ఫుల్ గా అయితే మీకు చూపిస్తాను. నేను ఎక్కడ స్టిచ్చింగ్ చేయించాను, బ్లౌజ్ ఎలా వర్క్ వర్క్ ఏం లేదు, బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించాను అనేసి ఫుల్ వీడియో అయితే మీకు చూపిస్తాను. సో దీనికంటే ముందు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? మరి ఇంకెందుకండి ఆలస్యం, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇంకా డీటెయిల్ గా చూపించమంటారా మీకు లంగావోని? ఇది వచ్చేసి నేను కుట్టక ముందనమాట. యాక్చువల్ నేను మా సిస్టర్ కలిసి ఇద్దరం షాపింగ్కి వెళ్ళాం. అక్కడ చూడగానే మాకైతే ఒకటే కలర్ నచ్చింది అండ్ చాలా కంఫర్ట్ గా కంఫర్టబుల్ గా కూడా ఉంది అనేసి అయితే ఈ డిజైన్ అయితే తీసుకున్నాం. ఇదైతే స్టిచ్చింగ్ చేయకముందు ఫస్ట్ అయితే మీకు లంగాని అయితే చూపిస్తాను అనమాట కింద. సో ఇదైతే మనకి కింద లంగా అనమాట. చూడండి, మనకి కింద లంగా వచ్చేసేసి బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ లో ఉందన్నమాట. మధ్య మధ్యలో అయితే చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. సో ఇక్కడ కింద చూస్తే మనకి మంచిగా ఆవులతో ప్రింట్ వచ్చిందండి. సో ఇది కూడా వాషబుల్ అనమాట. ఎంత మనం వాష్ చేసినా కూడా పోలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ టూ టైమ్స్ వేసుకున్నాను. ఇంతవరకు అయితే ఎటువంటి మనకి కలర్ షేడ్ కానీ అలాంటిది అయితే ఏమీ లేదు. సో కింద అయితే మంచిగా ఆవులు వచ్చాయి. సో ఇక్కడైతే ఆవు వచ్చింది, దీంతో పాటు దూడ కూడా వచ్చింది. ఆవు దూడ రెండు వచ్చాయి అనమాట. ఎంత బాగుందంటే నాకైతే ఇది మాత్రం కొత్తగా అనిపించింది అనమాట. ఈ డిజైన్ ఇలా ఆవులు రావడం, ఇంత డిజైన్ గా అనిపించడం అయితే చాలా బాగుంది. లుక్ వైజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. సో ఇదే అనమాట మనకి కింద. ఇదైతే స్టిచ్చింగ్ చేయలేదు. సో ఇది మనకి సైజ్ వచ్చేసి ట్రిపుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుందంట, అంత పెద్దగా ఉంది. సో మనకి సైజ్ తో అయితే ప్రాబ్లం లేదనమాట. సో చిన్నగా అంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా అంటే చూడండి ఇంత ఉంది, మనకి చాలా ఎక్స్ట్రాగా ఉందన్నమాట ఇలా చూస్తే. సో ఈ విధంగా వచ్చింది లంగావోని. క్లాత్ కూడా బాగుందండి. ఈ క్లాత్ వచ్చేసి మనకి కొంచెం క్రేప్ టైప్ లో అనిపిస్తుంది. So crepe and silk mix వచ్చింది అనమాట. రెండు రకాలు ఉంది క్లాత్ అయితే. సో దగ్గర నేను చూపిస్తుంది చూడండి. సో ఇది క్లాత్.
బాగానే ఉంది, కుచ్చుకోకుండా రఫ్గా అయితే అంత రఫ్గా లేదు, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. సో ఇది వచ్చేసి కింద లంగా అన్నమాట. ఇది ఓని duppata. సో ఇది కూడా చాలా పెద్దగా వచ్చింది. అంటే కొంచెం లావు ఉన్న వాళ్ళకి కొంచెం సైజ్ అయితే తగ్గుతుంది కానీ బట్ ఎనీవే చాలా మనకి కంఫర్ట్, అంటే మనకి రెగ్యులర్ గా వేసుకుంటే లంగా ఓనికి ఎంత ఉండాలో ఓని అయితే అంత పెద్దగానే ఉంది, మంచిగా ఉంది. అండ్ దీనికి మనకి డ్రెస్సెస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఇలా వేస్తే ఎంత లుక్ వచ్చిందో. సో ఇలా వచ్చింది ఓని, కింద వరకు వచ్చింది. సో మన ఫ్రంట్ బ్యాక్ ఏ విధంగా అయినా డిజైన్ గా అయితే దీన్ని అయితే వేసుకోవచ్చు. అండ్ దీనికి ఇది ఎట్లా వచ్చిందంటే ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ లో వచ్చింది. మధ్య మధ్యలో అయితే గ్రీన్ కలర్ ఫ్లవర్స్ తో ఇచ్చారన్నమాట. Green and light colour cream colour flowers, lotus, blue అన్ని మిక్స్డ్ కలర్స్ అయితే ఉంది. సో యాక్చువల్గా అయితే నేను థిక్ కలర్స్ ఎక్కువ ఇష్టపడను, బట్ ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా కొత్తగా ఉంది. అండ్ ఇట్లా పెట్టగానే మంచి లుక్ వచ్చింది అనేసి వెంటనే షాప్లో అయితే తీసుకున్నాం అనమాట. సో ఇదైతే ఓని. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా క్రేప్ క్లాత్ ఇచ్చారు. సో ఇంత పెద్దగా ఉంది బ్లౌజ్ కూడా మనకి పెద్దదేనండి. కొంచెం లావు ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ లో వచ్చింది. మధ్య మధ్యలో అయితే క్రీమ్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. టూ మొత్తం త్రీ కలర్స్ అయితే దీంట్లో యాడ్ అయ్యాయి. ఇది బ్లౌజ్ క్లాత్ కూడా బాగుంది. సో దీన్ని నేను మళ్ళీ కుట్టించాను అనమాట. సో సో ఈ బ్లౌజ్ కుట్టించిన తర్వాత చూడండి, కుట్టించిన తర్వాత ఎలా ఉందో. సో స్టిచ్డ్, ఇది నా మెజర్మెంట్ తో కుట్టించిన బ్లౌజ్ అనమాట. సో దీనికి నేను వచ్చేసి కట్ వర్క్ చేయించాను. సో దీనికి నేను కట్ వర్క్ పెట్టించి ఇక్కడ బుట్టి అయితే ఇచ్చాను అనమాట. బుట్టి లాగా చేపించాను మంచిగా, కొంచెం లావు ఉండేటట్లు. ఇక్కడ చూడండి కట్ వర్క్. సో ఇది మనకి బ్లౌజ్ డిజైన్. కొంచెం నేను ఎలా అంటే క్రాప్ టాప్ లాగా కూడా వేసుకునేటట్లు అయితే కుట్టించాను అనమాట దీన్ని. సో మనకి కింద లంగా కట్టుకునేసి మంచి క్రాప్ టాప్ లాగా యూజ్ అయ్యేటట్లు. ఇది బ్యాక్ వచ్చేసి బ్యాక్ హుక్స్లు పెట్టించా, దీనికి బ్యాక్ బటన్స్ పెట్టించాను. సో కొంచెం ఐరన్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే నేను ఇది మొన్ననే వేసుకుని వాష్ చేసింది, ఇంకా ఐరన్ అయితే చేయించాలన్నమాట. సో చూడండి మొత్తం అయితే ఇక్కడ కట్ వర్క్ డిజైన్ పెట్టించాను. ఇప్పుడైతే కట్ వర్క్ అనేది ట్రెండీగా ఉంది కదా, సో దానికోసం ఈ విధంగా కట్ వర్క్ పెట్టించాను. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ చేయించాను. సో ఇది కుట్టిన తర్వాత చాలా సింపుల్ గా కుట్టించాను, ఎందుకంటే మనకి హెవీగా ఉండొద్దు, లంగా మనీ హెవీగా ఉండొద్దు అనే కదా మనం తీసుకుంది. దానికోసం అయితే బ్లౌజ్ కూడా చాలా సింపుల్ గా కుట్టించాను. నెక్స్ట్ ఇది కుట్టిన తర్వాత అండి లంగా, ఇది స్టిచ్డ్, ఇది నా సైజ్ చూడండి. ఇట్లా వాష్ చేసినా సరే చూడండి ఏమన్నా ముడత రాలేదు, క్లాత్ అయితే చాలా బాగుంది. ఇంకా ఐరన్ చేస్తే చాలా స్టిఫ్ గా ఉంటుంది మంచిగా. సో ఇక్కడైతే ఫ్రిల్స్ కూడా ఇచ్చారు మనకి కంప్లీట్ గా. దీని లోపలైతే can can ఏం రాలేదండి, అందువల్ల ఇదైతే చాలా వెయిట్ లెస్ గా బాగుంది మంచిగా. సో ఇలా వేసుకున్నా కూడా కంఫర్ట్ గా ఉంది. అండ్ మనకి ఎక్కడికైనా సింపుల్ గా వేసుకొని వెళ్ళొచ్చు ఏ ఫంక్షన్స్ కైనా. సో ఇది so front and back same design with buttis. ఇచ్చిన దానికి కూడా హాఫ్ సారీ సేమే.
ఇక రెండు ఒకటే కదా. సో ఇది హాఫ్ శారీ. సో ఇంతకీ ఈ హాఫ్ శారీ ప్రైస్ ఎంత అంటే నాకు కుట్టడంతో కలిపి విత్ స్టిచ్డ్తో కలిపి థౌసండ్ రూపీస్ అయిందండి. సో థౌసండ్ రూపీస్ అంటే తక్కువే కదా బడ్జెట్. నాకైతే థౌసండ్ రూపీస్లో మంచి langaooni కలెక్షన్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా మనం దీన్ని అయితే చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకొని వెళ్ళొచ్చు, ఇంకా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. మనకి థౌసండ్ రూపీస్ అంటే ఈ మధ్య కాలంలో ఏ డ్రెస్ పట్టినా మినిమం టూ థౌసండ్ లేని రావట్లేదు. ఇది ఇంత మంచి క్లాత్ ఉంది, ప్లస్ ఇంత తక్కువ బడ్జెట్ లో వచ్చింది కాబట్టి నేనైతే ఈ langaooni గురించి అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇది వచ్చేసి నేను మాంగళ్యలో తీసుకున్నాను. ఇక్కడ షాపింగ్ మాల్స్ ఉంటాయి కదా మనకి బయట, సో మాంగళ్య షాపింగ్ మాల్స్. సో ఇది ఒకటే కాదు, చాలా కలెక్షన్స్ ఉన్నాయి లంగావోణిలో. మనకైతే తక్కువ బడ్జెట్ లో ఉన్నాయి. థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. Thousand, two fifteen hundred, two thousand అలా రేంజ్, మన రేంజ్ ని బట్టి మనకి సింపుల్ గా ఫంక్షన్స్ కావాలంటే ఈ విధంగా అయితే థౌసండ్ రూపీస్ లో తీసుకోవచ్చు అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాను.